సో దీంట్లో మనం క్లియర్గా మాట్లాడుకుంటే అసలు ఏంది ఇదంతా. నిన్న ఒక వా- మాట్లాడిన దాంట్లో ఒక వీడియోలో ఈ కార్ విజువల్ అనేది చూపించడం జరిగింది. యాక్చువల్లీ ఈ దా- ఈ సీన్ ఏం జరిగిందనే దాని గురించి మనం మాట్లాడుకుంటే ఇది నిజామాబాద్లో జరిగిందండి. ఇదంతా కూడా నిజామాబాద్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఈ కార్ని మీరు ఇంకొకసారి మీరు రీచెక్ చేసి చూస్తే మీకు అర్థమైపోతుంది. సో దీనికి లెర్నింగ్ అనే ఒక బోర్డు కూడా లేదు, ఎల్ అనే ఒక బోర్డు లేదు, ఆ, డ్రైవింగ్ స్కూల్ అనే ఒక కాషన్ లేదు. ఎందుకంటే ఒక డ్రైవింగ్ స్కూల్ నడిపే వాళ్ళకి ఖచ్చితంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడ ఎవరైతే ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీంట్లో క్లియర్గా వాళ్ళు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ రెగ్యులేషన్స్ని పాటించకుండా ఇవాళ వాళ్ళ ఎవరైతే ఆ డ్ర- డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళు ఎవరు నేర్చుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాణాలతో పాటు అక్కడ రోడ్పై ప్రయాణిస్తున్నటువంటి ఆ వాహనదారుల ప్రాణాలతో కూడా వీళ్ళ వల్ల చెలగాట మారుతూ ఉన్నారు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవాలా. సో దీంట్లో ఈ ఇంకొక వీడియో గురించి మనం మాట్లాడుకుంటే అక్కడ ఆ రోజు మనము ఆ, వీడియో ఆ, వాళ్ళని వెంబడించి మనం పట్టుకునే టైంలో A P twenty eight B D double six one nine ఈ దాని గురించి మనము వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఎవరైతే ఆర్టీఓ అధికారులు కూడా దీని గురించి చెప్పి దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అని చెప్పేసి మనం కంప్లైంట్ కూడా ఇచ్చినాం.